Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో నిన్నటి మీద తీసుకుంటే కొద్దిగా స్టాక్ అనేది పెరిగిందండి. అండ్ ఒకరోజు తగ్గుతుంది, ఒకరోజు పెరుగుతుంది. అండ్ కొత్తగా స్టార్టింగ్ అవుతోంది కాబట్టి ఇప్పుడిప్పుడే సో ఈ విధంగా జరుగుతుంది. అండ్ ఈ నెల పదహైదు అండ్ ఇరవై తేదీలలో ఒక అంటే మామూలుగా వచ్చే అంత కొద్ది కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చాలామంది ఫార్మర్స్ అండ్ అలాగే మండి ఓనర్స్ చెప్తున్నారనమాట. సో చూడాలి ఏ విధంగా వస్తుంది అప్పటికి అనేది. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి నాలుగు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఫోర్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీరు క్వాలిటీలు చూడగలరు, అనంతపురం టొమాటో మార్కెట్కి ఎలాంటి క్వాలిటీలు వస్తున్నాయి అనేది ఈ వీడియో ద్వారా. అండ్ అయితే చాలా మంచిగానే ఉన్నాయని చెప్పొచ్చండి. బయర్స్ కూడా అతి తొందరలో వచ్చే అవకాశాలు ఉన్నాయని మనకి వచ్చేసి మండి ఫార్మర్ సారీ మండి వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే ఫార్మర్స్ అందరూ కూడా చాలా మంది అడుగుతున్నారు బయర్స్ ఎప్పుడు వస్తారు అనేసి. వాళ్ళు కావాల్సినంత స్టాక్ వచ్చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారండి. ఎక్స్పోర్ట్ కూడా అనంతపూరే కొంచెం దగ్గర కాబట్టి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.
అన్నీ.